కిట్స్ వరంగల్ ఆడిటోరియంలో వరంగల్ జిల్లా బ్యాడ్మింటన్ టోర్నమెంట్ రెండు వేల ఇరవై ఐదు విజయవంతంగా ముగింపు. ఈ సందర్భంగా ముఖ్య అతిథి కిట్స్ వరంగల్ అదనపు కార్యదర్శి మరియు హుస్నాబాద్ ఫార్మర్ ఎమ్మెల్యే వొడితెల సతీష్ కుమార్ మాట్లాడుతూ, యువత తమ ఆరోగ్యాన్ని కాపాడుకునేందుకు నిత్యం క్రీడలు, ఆటలు ఆడేందుకు మక్కువ కలిగి ఉండాలని సూచించారు. ఇది విద్యతో పాటు ఉత్తమ అభ్యాసం కావాలి. ఇది అద్భుతమైన మనస్సుతో ఆరోగ్యకరమైన శరీరానికి దారితీస్తుందన్నారు. విజేతలను ముఖ్య అతిథి అభినందించి టోర్నమెంట్ను విజయవంతం చేయటంలో నిర్వాహకుల కృషిని కొనియాడారు. యువతలో ఐక్యత, క్రమశిక్షణ మరియు శారీరక శ్రేయస్సును పెంపొందించడంలో క్రీడల ప్రాముఖ్యతను నొక్కి చెప్పిన ఆయన, బ్యాడ్మింటన్ను ప్రోత్సహించడంలో వరంగల్ క్లబ్ నుంచి అన్ని సహాయ సహకారాలు అందిస్తామని హామీ ఇచ్చారు. మీ అత్యంత ఆప్యాయతతో కూడిన ఆశయం కోసం కృత నిశ్చయంతో పెద్దలు కలలు కనండి, మీ ఉత్సాహభరితమైన ఆశయం కోసం కష్టపడండి అని సగర్వంగా పేర్కొని ముగించారు. ఈ కార్యక్రమంలో డబ్ల్యూడిబిఏ కోశాధికారి D Nagakishan, W D B A vice president doctor N Mohan Rao, kits Warangal physical education విభాగాధిపతి doctor M Srinivas Reddy, G Kishore, Bhaskar, Krishnaveni, M Shailaja, chemistry associate professor doctor D Prabhakarachari, రెండు వందల యాభై మంది క్రీడాకారులు మరియు వారి తల్లిదండ్రులు, అధ్యాపకులు మరియు సిబ్బంది పాల్గొన్నారు.